తెలుగువారి number 1 choice Telugu matrimony.
Non stop వానతో తెలుగు రాష్ట్రాలు మరోసారి తడిసి ముద్దవుతున్నాయి. కామారెడ్డి, మెదక్ జిల్లాలో రికార్డ్ వర్షపాతం నమోదైంది. వరద పరిస్థితులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని మంత్రి పొంగులేటి ఆదేశించారు. ఏపీలో మరో 5 రోజులు భారీ వర్ష సూచనతో అధికారులు అలర్ట్ అయ్యారు.
తెలుగు రాష్ట్రాల్లో వాన దంచి కొడుతోంది. హైదరాబాద్తో పాటు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షంతో జనజీవనం స్తంభించింది. అత్యవసరమైతేనే బయటికి రావాలని వాతావరణ శాఖ హెచ్చరికలతో జనం ఇంటికే పరిమితమయ్యారు. హైదరాబాద్లో నాన్ స్టాప్ వానతో వినాయక చవితి వేళ అటు వ్యాపారులు ఇటు భక్తులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో ఏపీ, తెలంగాణలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. ఇప్పటికే ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తుండగా మరో 5 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. మరోవైపు తెలంగాణలోని మెదక్, కామారెడ్డి జిల్లాలకు మరోసారి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. 2 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఇప్పటికే భారీ వర్షంతో మెదక్, కామారెడ్డి, కరీంనగర్, సిరిసిల్ల, యాదాద్రి జిల్లాలు అతలాకుతలమయ్యాయి. కామారెడ్డి, మెదక్ జిల్లాలో రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. రాజంపేటలో అత్యధికంగా 41.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు అధికారులు ప్రకటించారు. కామారెడ్డి, మెదక్ జిల్లాలో అధిక ప్రభావం ఉండడంతో సహాయక చర్యలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ప్రజలకు అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరం చేయాలని, వరద పరిస్థితులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని కామారెడ్డి, మెదక్ కలెక్టర్లకు ఆదేశించారు.
ఇప్పుడు ఈ వర్షం తగ్గి ఎక్కువైనాక పెరిగింది మొత్తం.
తెలుగువారి number 1 choice Telugu matrimony.